అందరికీ నమస్కారం. నేను మీ వనమూలిక వైద్యులు, చింతూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, చాలామంది చర్మ వ్యాధులతో బాధపడుతున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూడా బాధపడుతున్నది తామర గురించి బాధపడుతున్నారు. ఆ తామరను మనం ఎలా తగ్గించుకోవాలి ప్రకృతి సహజ సిద్ధంగా అనే విషయాలు ఇప్పుడు మీ ముందు ఉంచుతాను. ముఖ్యంగా మనకి ఈ చర్మ వ్యాధులు ఎప్పుడైతే మనకు ప్రబలుతున్నాయో అప్పుడు మన గట్ హెల్త్ అనేది సరిగా లేదనేది అర్థం. అంటే రోజు మనకి కొద్దిగా మలబద్ధకం ఉండటం, మోషన్ సరిగా వెళ్ళలేకపోవడం, ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ చర్మ వ్యాధులు వస్తాయి. సో ఇప్పుడు ఈ చర్మ వ్యాధులు మనం మన ఇంట్లోనే ఉండి తగ్గించుకోవాలంటే ఏ విధంగా తగ్గించుకోవాలి అనే విషయాలు మీకు చెప్తాను. మనకి పచారీ కొట్లల్లో ముఖ్యంగా సునాముఖి ఆకు అనేది దొరుకుతుంది. సునాముఖి ఆకుతోటి మనం ముందు మన కడుపును ఖాళీ చేయాలి. సునాముఖి పౌడరు ఒక 2-3 గ్రాములు పౌడర్ తీసుకొని ఒక 2 కప్పుల నీళ్ళల్లో మరగబెట్టి ఆ ఆకును మరి వడపోసుకొని తాగితే మనకి కడుపంతా కూడా సాఫ్ అయిపోద్ది. అంటే మోషన్ అనేది ఫ్రీ అయిపోతుంది. అలా కాకపోయినా మనకి ఇది ఉసిరికాయల సీజన్ కాబట్టి పచ్చి ఉసిరికాయలు ఒక 6 నుంచి 8 ఉసిరికాయలు తీసుకోవాలి. తీసుకొని ఆ ఉసిరికాయలని మంచిగా మిక్సీ పట్టి జ్యూస్ చేసుకొని ఆ పచ్చి ఉసిరికాయల జ్యూస్ని పరిగడుపున తాగేసినా సరే మనకి కడుపు అనేది ఖాళీ అయిపోతుంది. అంటే మన పేగుల్లో పేరుకున్నటువంటి మలం మొత్తం కూడా ఫ్రీగా బయటకు వస్తుంది. అలా ఎప్పుడైతే మలం బయటకు వస్తుందో అప్పుడే మన యొక్క చర్మ వ్యాధి అనేది తగ్గడం మొదలవుతుంది. మనం ఎన్ని మందులు, పైపూత మందులు, ఎన్ని రకాల సబ్బులు వాడినా, ఎన్ని రకాల ట్యాబ్లెట్లు వాడినా తగ్గని ఈ తామర లాంటి చర్మ వ్యాధులు ఈ రకంగా మనం చేస్తే తప్పకుండా తగ్గుతుంది అన్నమాట. ముఖ్యంగా మనం చేయవలసింది మరి ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు అంటే మనం రోజు తింటున్నటువంటి ఆహారం కాకుండా ప్రత్యేకంగా ఒక ఆహారం తీసుకోవాలి. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది మనకి లభ్యం అవ్వాలంటే సహజసిద్ధంగా పచ్చ ఆకుకూరల్లో మనకి లభ్యమవుతుంది. పాలకూర తీసుకోండి, లేకపోతే గోధుమ గడ్డి లాంటి జ్యూస్ తీసుకోండి, లేదా ఏదో ఒకటి పచ్చి కూరలు మనం తినగలిగేది వాటిని తీసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఎంత చేసుకోవాలంటే 1 కేజీ శరీర బరువుకు 1 గ్రాము చొప్పున. సపోజు 50 కేజీలు బరువు ఉన్నారనుకోండి, ఒక 50 గ్రాముల ఆకుకూర తీసుకోండి. కొత్తిమీర, పుదీనా ఇటువంటివి కూడా తీసుకోవచ్చు. వాటిని శుభ్రంగా జ్యూస్ చేసేసుకొని పచ్చిది అలాగనే ఫస్ట్ పరిగడుపున తాగాలి. దాని తర్వాత మనకి ఎంత తినగలిగితే అన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అంతే, గోధుమ గడ్డి తాగితే ఇంకా మంచిది. గోధుమ గడ్డి దొరకకపోతే పాలకూర తాగొచ్చు, లేకపోతే మనకి కొత్తిమీర, పుదీనా లాంటివి కూడా తీసుకోవచ్చు. కేజీకి 1 గ్రాము చొప్పున 50 కేజీల బరువు ఉంటే 50 గ్రాములు పచ్చి ఆకు రసాన్ని మనం తీసుకోవాలి. దాని తర్వాత మన ఎంత తినగలిగితే అన్ని ఫ్రూట్స్ మధ్యాహ్నం వరకు ఓన్లీ ఫ్రూట్సే తినాలి. ముఖ్యంగా ఏంటంటే మన చుట్టూ పండేటటువంటి ఫ్రూట్స్ను మనం ఎన్నుకోవాలి. అంటే మనకి ఇప్పుడు ఈ సీజన్లో సీతాఫలాలు దొరుకుతాయి, అదేవిధంగా జామకాయలు దొరుకుతాయి, బొప్పాయికాయలు దొరుకుతాయి. ముందు వీటిని తీసుకొని ఇవి దొరక్కపోతేనే అప్పుడు మనం దూరం నుంచే వచ్చేటటువంటి ఫ్రూట్స్ తీసుకోవాలి. యాపిల్ అవ్వచ్చు, లేకపోతే దానిమ్మకాయ లాంటిది అవ్వచ్చు, వాటిని మనం తీసుకోవాలి. ఈ రకంగా మధ్యాహ్నం వరకు మాత్రం కేవలం ఫ్రూట్స్ మీదనే ఉండాలి. మధ్యాహ్నం తర్వాత మరి 12 గంటలు దాటిన తర్వాత మనం మరి భోజనానికి ఉపకరించే ముందు ముఖ్యంగా మన కేజీ శరీర బరువుకు 5 గ్రాములు చొప్పున, అంటే సుమారు మీరు 50 కేజీలు బరువు ఉన్నారనుకోండి, 250 గ్రాములు కీరదోస, క్యారెట్, టమాటా లాంటివి చిన్న చిన్న ముక్కలు చేసుకొని సుమారు ఒక 250 గ్రాములు ఉండేలాగా చూసుకొని ఫస్ట్ ప్లేట్గా మనం సలాడ్ తీసుకోవాలి. సలాడ్ తీసుకున్న తర్వాత మనం తినే రెగ్యులర్ ఆహారం ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాలి. పోతే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది తీసుకోకూడదు. యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అంటే ఏంటి? పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల పదార్థాలు ఏవైనా సరే. అదేవిధంగా జంతువులకు సంబంధించినటువంటి ఆహారం తీసుకోవద్దు. అంటే మాంసాహారం తీసుకోవద్దు, అదేవిధంగా చేపలు కూడా తీసుకోవద్దు, గుడ్డు కూడా తీసుకోవద్దు. అంటే టోటల్గా యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది మనం దూరంగా చేసుకోవాలి. దీంతోపాటు సాయంత్రం పూట త్వరగా మనం భోజనం కంప్లీట్ చేయాలి. సాయంత్రం మనం భోజనం కంప్లీట్ చేసే ముందు సాయంత్రం 5 గంటల టైంలో మరలా మన కేజీ శరీర బరువుకు 5 గ్రాముల చొప్పున, సపోజ్ మీరు 50 కేజీలు బరువు ఉన్నారనుకోండి, 250 గ్రాముల సలాడ్ తీసుకోవాలి. కానీ సాయంత్రం సలాడ్లో కీరదోస తీసుకోకూడదు. ఎందుకంటే కీరదోస ఉదయాన్నే తీసుకుంటే హీరాలాగా పనిచేస్తుంది, మధ్యాహ్నం తీసుకుంటే కీరదోస కీరదోసలాగా పనిచేస్తుంది. అదే సాయంత్రం తీసుకుంటే అది మనకి ఒక పాయిజన్ లాగా పనిచేస్తుంది. కాబట్టి మనం కీరదోస సాయంత్రం తీసుకోకూడదు. మరి ఇప్పుడు మనం ఏం తీసుకోవాలంటే క్యారెట్, బీట్రూటు, టమాటా లాంటివి తీసుకొని, ఒకవేళ పచ్చి అలా తినలేకపోతే జ్యూస్ చేసుకొని ఒక గ్లాస్ తాగేసి కొద్దిగా రెగ్యులర్గా తినే భోజనం కాయగూరలు, ఆకుకూరలతో తినాలి. అంతేనండి, సింపుల్గా చేయవలసింది ఏం లేదు. ఇంకేమైనా మనకి ప్రోటీన్స్ లోపం వస్తుంది లేదా వీక్నెస్ ఉంది అనుకుంటే మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే మీ పిరికడన్ని పెసలు కానీ, బొబ్బర్లు కానీ, శనగలు కానీ నానబెట్టి మధ్యాహ్నం ఎంచక్క కొద్దిగా బాయిల్ చేసుకొని దాంట్లో మరి కొంచెం ఉల్లిపాయలు, అదేవిధంగా లభ్యమైతే కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ, మరి నల్ల మిరియాలు కూడా ఒక 2-3 నల్ల మిరియాలు దంచేసి దాంట్లో వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినండి. ఈ రకంగా మీరు ఆహారంలో మార్పులు చేసుకుంటే మీకున్నటువంటి ఈ దురదలు అంటే తామర అనేది తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఇలా చేసుకొని డాక్టర్లు ఇచ్చే మందులు వేసుకున్నారనుకోండి, అసలు మీ తామర అనేది కనపడకుండా పోతుంది. ప్రతిరోజు ఈ పద్ధతిలో మనం తీసుకోవాలి. 1:2:4 అంటే ఒక భాగం కరక్కాయలు, 2 భాగాలు తానిక్కాయలు, 4 భాగాలు ఉసిరికాయ అన్నమాట. కరక్కాయలు పాతయే ఉండాలి, తానిక్కాయలు ఉసిరికాయలు ఎప్పటికప్పుడు దొరికిని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ రేషియోలో మనం పౌడర్ చేసుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు సాయంత్రం పడుకునే ముందు 2 గ్రాముల పౌడరు ఆహారం తీసుకున్న తర్వాత 6 గంటలకి డికాషన్ లాగా చేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని తాగినట్లయితే తప్పనిసరిగా మీకున్నటువంటి అనేక చర్మ రోగాలు, అది తామరైన కావచ్చు, లేకపోతే సోరియాసిస్ కావచ్చు, ఎటువంటి వ్యాధి అయినా సరే ఈ కాంబినేషన్ తోటి లభించేటటువంటి ఈ న్యాచురల్ డైట్ తీసుకొని ఈ రకంగా మనం చేయగలిగితే తప్పనిసరిగా మరి ఈ దురదలు అనేవి తగ్గుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.